ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధుసూదన్, మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధిర మండలం ఆత్కూరు గ్రామంలో మధిరకు ముఖద్వారం వద్ద గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన అక్కడి సర్కిల్ ఓ దివంగత ప్రజాప్రతినిధి అబ్బూరి రామకృష్ణ పేరు మీద సర్కిల్కు పేరు పెట్టడం జరిగిందని, కానీ భట్టి విక్రమార్క దానిని చూసి తట్టుకోలేక పేరును అధికారులతో పేరును తొలగించారన్నారు. అబ్బూరి రామకృష్ణ రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్తోనే జరిగింది. దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ బంధం తెంచుకుని బీఆర్ఎస్ పాలనకు ఆకర్షితులై పార్టీలో చేరారు. ఆత్కూరు సర్కిల్ బోర్డు అధికారంతో తొలగించిన గ్రామ ప్రజల మనస్సుల్లో ఎప్పటి ఉంటారో. రాజ్యాంగేతర శక్తుల రాజ్యాన్ని పాలిస్తున్నారు. రాజ్యాంగం పదవులు లేని వారికి ప్రోటోకాల్ ఎందుకు? మధిరలో మల్లు నందిని, ఖమ్మంలో దయాకర్ రెడ్డిని విమర్శించిన తాత మధు ప్రజలను ఎలా మోసం చేయాలో కాంగ్రెస్ పార్టీని చూసి నేర్చుకోవచ్చు. కేబినెట్ ఆధ్వర్యంలో అదే సెంటర్కు రాజ్యాంగబద్ధంగా నామకరణం చేయిస్తా. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజ్తో పాటుగా పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా మిత్రులతోని మాట్లాడటానికి అవకాశం కల్పించిన మండల నాయకత్వాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల కాలం కూడా ప్రజలు ఎదురు చూశారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కంటే, కేసీఆర్ కంటే గొప్ప పరిపాలన అందిస్తుందనేటువంటి ఒక ఆతృతతోని ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూశారు. పదహారు నెలల తర్వాత ప్రజలందరికీ అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది, మమ్మల్ని దగా చేసింది, ఎన్నికల్లో అధికారంలోకి రావటానికి అడ్డగోలి హామీలు ఇచ్చి మా ఓట్లు వేయించుకున్న తర్వాత మమ్మల్ని గాలికి వదిలేశారనేటువంటి పరిస్థితికి ప్రజలు వచ్చారు ఈరోజు. దానికి ప్రతిబింబమే మొన్న బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో నిర్వహించినటువంటి సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ అనేటువంటిది నా భూతో నా భవిష్యత్ అనే పద్ధతుల్లో ఎవరు ఊహించని విధంగా, ఈవెన్ మేము కూడా రాష్ట్ర స్థాయి నాయకులుగా ఉన్నటువంటి మేము కూడా ప్రజల నుంచి ఇంత స్పందన వస్తుందని మేము కూడా ఊహించలేదు. గ్రామాల్లో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఇంకెవరికి కూడా రేషనింగ్ చేయటం అనేది జరిగింది. మహిళలు రావద్దు, వృద్ధులు రావద్దు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు రావద్దు, పిల్లలు రావద్దు అని ఇట్లా ఎక్కడికెక్కడ రేషనింగ్ పెడితేనే అన్ని లక్షల మంది స్వచ్ఛందంగా అక్కడికి కదిలి వచ్చారు.
అంటే ఈ యొక్క మీటింగు ప్రతిబింబ ఏం ప్రతిబింబిస్తుందంటే ప్రజలకు ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రజలలో ఉన్నటువంటి ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛందంగా మేము కూడా మీటింగ్ అయిన తర్వాత కేసీఆర్ గారితో బస్సులో ఒక ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేశాం. అర్ధరాత్రి జనం ఏ ఊర్లకు ఆ ఊర్లలో జనం కేరింతలు కొడుతూ కేసీఆర్ గారు బస్సుకు అడ్డం రావడం జరిగింది. పోలీస్ అధికారి, నేను చెప్పలేదు, కాంగ్రెస్ ఎన్నికల ఏజెంట్లు, కాంగ్రెస్ బ్లాక్ లీడర్లు, కాంగ్రెస్ మండల నాయకులు, కాంగ్రెస్ నియోజకవర్గ నాయకులు కూడా ఈరోజు ఓపెన్గా బహిరంగంగా వాళ్ళు చెప్తున్నారు, మేము తప్పు చేశాము, మేము ఏజెంట్లకు కూర్చొని ఇలా ఎదవల్ని గెలిపించాం అనేటువంటి కామెంట్లు చేస్తున్నారు. నేను చేయట్లే ఆ కామెంట్, వాళ్ళు చేసే కామెంట్ నేను చెప్తున్నా. అనేక హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా. ఎందుకంటే ఈ బోనకల్లు మండలం అనేటువంటిది వ్యవసాయానికి పెట్టింది పేరు, అత్యంత బ్రహ్మాండంగా వ్యవసాయం చేసే ప్రాంతం, రైతాంగం బలంగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ రైతాంగం అంతా కూడా ఏం ఫీల్ అవుతున్నారని మీ అందరికీ తెలుసు. రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు. నిన్న విపరీతమైనటువంటి వర్షం వచ్చింది రాత్రి, ఎక్కడికక్కడ వరిధాన్యం మొత్తం కూడా తడిసిపోయింది. ఇవాళకి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది కళ్ళాల్లో ఒడ్లు వరిధాన్యం ఉండి వాటిని కనీసం చూసే నాదుడు లేడు, కొనే నాదుడు లేడు. అక్కడ బస్తాలు ఉన్నాయా లేవా, వాళ్ళు కొంటున్నారా లేదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రం మీటింగ్ పెట్టి చెప్తాడు, అందరికీ ఐదు వందల బోనస్ ఇస్తున్నాం, అన్నీ కొంటున్నాం అని చెప్తున్నాడు. నేను మీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడగొద్దు, మీ పంట ఈ వరి పంట పండించిన కాంగ్రెస్ రైతులను అడగండి, మీకు దమ్ముంటే వచ్చి వాళ్ళ రైతులకు మీకు ఐకేపీ వాళ్ళు, తర్వాత సివిల్ సప్లైస్ వాళ్ళు కల్లాల దగ్గరికి వచ్చి డైరెక్ట్ రైతులతో చెప్తున్నారు, మీరు అమ్ముకోండి, మీకు మీ గవర్నమెంట్ కొందిది, మీరు అమ్ముకుంటే ఎవరికైనా అమ్ముకుంటే పంతొమ్మిది వందలు వస్తాయి, గవర్నమెంట్ ఎట్లాగ మీకు బోనస్ ఇవ్వదని డైరెక్ట్గా అధికారులే చెప్తున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా మేము అనేక సార్లు క్వశ్చన్ వేసాం, ఎప్పుడు కూడా రైతుల బోనస్ అనేటువంటిది ఒక బూటకం లాగానే ఉంది. మ్యాక్సిమం వేస్తే ట్వంటీ థర్టీ పర్సెంట్ మెంబర్స్ పడ్డాయి, ఎవరికి పడలే. రైతు బంధు ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి రైతు బంధు వేస్తామని చెప్తున్నారు. స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు మన జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మీ బోనకల్లు గ్రామం ఉంది, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ పడ్డదా? ఎవరికి పడలే చెప్పవాలండి. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక్కడ రైతులు ఉన్నారు కదా, ఈ రోజుకు నాలుగు ఎకరాల లోపు వేస్తామని చెప్తున్నారు. రైతు బంధు లేదు, రుణమాఫీ అందరికీ కాలేదు, కల్లాలో ధాన్యం కొంటలేదు. అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే మా ఎంపీటీసీలు, మా సర్పంచులు, మా గ్రామ నాయకులు అయిపోద్దులు లేస్తే కల్లాల్లో ఉండేవాళ్ళు. కల్లాలకు రైతులు ధాన్యం తోలిన కాడి నుంచి, బస్తాలు వచ్చే కాడి నుంచి, కాంటా వచ్చి పెట్టే కాడి నుంచి, లారీలకు ఎక్కించే కాడి నుంచి, మిల్లులో పంపే కాడి నుంచి, బిల్లులు వచ్చే వరకు ఆ వరకు బీఆర్ఎస్ పార్టీ బాధ్యత తీసుకొని పనిచేసింది. ఇలా ఏ కాంగ్రెస్ లీడర్ అన్నా కనీసం మీకు కళ్ళల్లో కనిపిస్తున్నాడా ఒక్కళ్ళన్నా? మేము అనేక వందల కొనుగోలు కేంద్రాలకు మేము స్వయంగా వెళ్ళాం. కాంటాలు పెట్టే రోజు కొబ్బరికాయలు కొట్టి రైతులకు చెప్పి చేసేవాళ్ళు. ఇక మిగతా విషయాల గురించి మాట్లాడొద్దు ఇప్పుడు. మీకు మీకు మేము అంటాం కాదు, కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో వాళ్ళకి వాళ్ళతో పాటు పొత్తు పెట్టుకొని ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఏకైక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు స్టేట్మెంట్ ఇచ్చిండు. తులం బంగారం గురించి మీరు మర్చిపోండి, అది రాదు, అసలు భవిష్యత్తులో ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటమే కష్టంగా మారిపోయే పరిస్థితి ఉంటుందని కూనంనేని సాంబశివరావు గారు సీనియర్ నాయకుడు చెప్పారు. నేను చెప్పలే, తాత మధుగా ఇది. అంటే వాళ్ళ పా వాళ్ళ ప్రభుత్వంలో భాగస్వామి, వాళ్ళకి రాజకీయంగా వారికి మిత్రత్వం ఉన్నటువంటి పార్టీ నాయకుడే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిన్నగాక మొన్న లాస్ట్ వా లాస్ట్ వీక్ ఖమ్మంలో వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు మోటార్ సైకిల్ ర్యాలీ, ఖమ్మం చరిత్రలో ఫస్ట్ టైం ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రిటైర్డ్ ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ కోసం చెప్పారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా అసెంబ్లీ వేదికగా, కౌన్సిల్ వేదికగా చెప్పాడు, మీరెవ్వరు కూడా మమ్మల్ని పిఆర్సీ గురించి అడగొద్దు, డిఏల గురించి అడగొద్దు, మేము ఇవ్వలేని పరిస్థితులలో ఉన్నాం, అది కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్కే ఇస్తాము, అది కూడా ఏంది విడతల వారీగా ఇస్తామని చెప్పాడు. రెండో విషయం, కాలేజీలలో పిల్లలకి అలా చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటారు, ప్రైవేట్ కళాశాలలో చదువు ఇంజనీరింగ్ చేస్తారు, మెడిసిన్ చేస్తారు, ఇంటర్మీడియట్ చేస్తారు.